వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. హర హర మహాదేవ. సదాశివుడు, సదా అంటే ఎల్లవేళలా, శివ అంటే అనుగ్రహాన్ని ప్రసాదించేవాడు, మంగళకరుడు. ఎల్లవేళలా మంగళకరమైనటువంటి ప్రభావంతో జీవితాన్ని గడపడానికి మనం ఈ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా స్వామివారిని సదాశివ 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 అనే నామంతో నిత్యం గనక ఆరాధన చేసిన లేక మనసు నిండా పరమేశ్వరుని ధ్యానం చేసినా మనకి తప్పనిసరిగా స్వామివారు కంటికి రెప్పలా కాపాడి రక్షిస్తాడు. అనుకున్నవన్నీ కూడాను నెరవేర్చేటువంటి అభయంకరుడు ఆశుతోషుడు. కాబట్టే ఆ స్వామిని ఈ మహాశివరాత్రి సందర్భంగా మనస్ఫూర్తిగా అందరం కూడాను సదాశివ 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 అంటూ ధ్యానించి తరిద్దాం. ఈ మాఘమాసంలో ఈ మహాశివరాత్రి నాడు చేసేటువంటి నదీ స్నానం మాఘమాసం అంతా కూడా స్నానం చేసినటువంటి పుణ్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. మాఘ స్నాన ఫలితం అద్వితీయమైనటువంటిది. జన్మ జన్మాంతరాల పాపాలన్నింటినీ కూడాను ప్రక్షాళన చేసేటువంటి అద్వితీయమైనటువంటి స్నానంగా మనకు శాస్త్రాలు అభివర్ణిస్తున్నాయి. స్నానం చేయగానే తప్పనిసరిగా విభూతి ధారణ చేసుకొని పరమేశ్వరుని ధ్యానం చేసి ఆ యొక్క ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర అంటూ ఆ యొక్క భాస్కరునికి అర్ఘ్యప్రదానం ఇవ్వటం అనేటువంటిది సనాతన సంస్కృతి సంప్రదాయం. ఈ యొక్క నెలంతా కూడాను ఈశ్వర ఆరాధనతో పాటుగా సూర్య ఆరాధన అనేటువంటిది చాలా విశేషవంతమైనటువంటి ప్రభావాన్ని ఇస్తుంది. ఈ మాఘ కృష్ణ చతుర్దశి చాలా విశేషవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది. కాబట్టి ఈరోజు స్నానం చేసిన వెంటనే పొడిగుడ్డ చక్కగా తుడుచుకొని ఒళ్ళంతా కూడాను విభూతి ధారణ చేసుకొని మెడలో రుద్రాక్షమాల వేసుకొని గంధం బొట్టు పెట్టుకొని కుంకుమ పెట్టుకొని ఆ యొక్క సూర్య భగవానికి చేతిలో నీళ్లు పోసుకొని అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఓం సవిత్రే నమః, ఓం ఘృణి సూర్య ఆదిత్యోం అనేటువంటి మంత్రాల్ని కనుక చదువుకున్న తరువాత ఆ ఏటి ఒడ్డున ఉన్నటువంటి వేద పండితులు ఎవరైనా కనిపిస్తే వారికి నమస్కారం చేసి మనకు తోచిన తందంగా గనక దానాలు గనక ఇచ్చినట్లయితే జన్మ జన్మాంతరాల నుంచి పట్టి పీడిస్తున్నటువంటి అనేక రుగ్మతలన్నీ కూడాను పటాపంచలైపోతాయి ఈ మహాశివరాత్రి శుభ సందర్భంగా అని చెప్పేసి మనకు శాస్త్రవచనం. శివనామం గంగానది, అందుచేత శివ శివ అంటూనే మనం స్నానం చేయాలి. ఆ శివనామంలో దాగిన పరమార్థ లక్షణాన్ని ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలి. అందుకే మెడలో రుద్రాక్షమాల వేసుకొని పరమేశ్వరుని దర్శించడానికి వెళ్ళి మొట్టమొదటిసారిగా నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక అంటూ నందీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని మనం పొంది లోపలికి వెళ్ళి పరమేశ్వరుడి పైన చెంబెడు నీళ్లు పోసి హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పేసి మనం గనక మనసు నిండా ఆ సాంబుని తలుచుకున్న చాలు ఈ జన్మ ధన్యమై తీరుతుంది కదా అంటోంది శాస్త్రం. అంతేకాకుండా మహాశివరాత్రి అద్వితీయమైనటువంటి మానవ జీవితానికి చాలా చక్కటి అదృష్టకరమైన ప్రభావాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్క పండగ వెనకాల కూడాను మనకి అనేక రకాలైన కొత్త బట్టలు, చాలా చక్కటి పిండి వంటలు ఇవన్నీ చేసుకొని తినేటువంటి గొప్ప విశేషం మన భారతీయ సంస్కృతిలో ఉంది. కానీ ఒక్క మహాశివరాత్రి నాడు మాత్రం పిండి వంటలతో పని లేదు. ఎందుకంటే మహాశివరాత్రి తప్పనిసరిగా ఉపవాసం ఉండి తీరాలి. అలాగే కొత్త బట్టలతో పని లేదు. కొత్త బట్టలు అనేవి కుట్టించుకోవాల్సిన పని లేదు మహాశివరాత్రికి. ఆ స్వామిని మనసు నిండా నింపుకొని సదాశివ అంటూ మనం మడిబట్ట కట్టుకొని పరమేశ్వర ధ్యానం ఆచరిస్తేనే చాలు, స్వామివారు మనకి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ఇస్తాడు. అన్ని పండుగలు కూడాను భౌతికాత్మకమైతే ఒక్క మహాశివరాత్రి మాత్రమే ఆధ్యాత్మిక తత్వంతో కూడిన పండుగగా మనం ఇక్కడ గ్రహించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది అని చెప్పేసి ఇక్కడ బాగా గుర్తుపెట్టుకుందాం. అంతేకాకుండా శివ శివ అనరా, ఈ శివరాత్రి నాడు శివ అనేటువంటి నామాన్ని జపిస్తేనే చాలండి, చింతలన్నీ కూడాను పటాపంచలైపోతాయి. అందుకే శివనామం చాలా విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది. మంగళకరమైనటువంటి నామం శివనామం. ఆయన శుభంకరుడు, అన్ని రకాల కూడాను మనకు శుభాల్ని ప్రసాదిస్తాడు. కాబట్టి గంగను ధరించి గంగాధరుడయ్యాడు, అగ్నిని ధరించి అగ్నినేత్రుడయ్యాడు, ఆలాహలాన్ని మింగి ఆయన నీలకంఠుడయ్యాడు. అంతటి మహోన్నతమైనటువంటి శక్తి ఆ పరమేశ్వరుడికి ఒక్కడిలోనే ఉంది. ఆయన గంగను ధరించాడు అంటే భగీరథుడు తపస్సు చేసి వాళ్ళ యొక్క శాప విముక్తి కోసం ప్రార్థన చేసినప్పుడు ఆయన గంగను తన ముడిలో ఆ యొక్క జటాజూటంలో బంధించి చక్కగా ఈ భూమిపైకి తీసుకొచ్చాడనమాట. భగీరథుని యొక్క తపశ్చర్య మూలకంగా బోళాశంకరుడు కరుణించి గంగను ఇచ్చాడు. అందుకే గంగను ఆయన ధరించాడు కొంత భాగం. అందుచేత గంగాధరుడయ్యాడు ఆయన స్వామివారు. అలాగే అగ్నినేత్రతత్వంలో ఆయన త్రిమూర్తి తత్వం, త్రిక త్రినేత్రతత్వంలో విరాజిల్లుతూ ఉంటాడు. ఇక్కడ త్రినేత్రంలో దాగిన అద్భుతవంతమైన ప్రభావం ఏంటంటే మన్మధుణ్ణి జయించడం అన్నమాట. ఈ ప్రపంచంలో రెండు దివ్యశక్తులు ఉన్నాయి. ఒకటి కాలం, రెండోది కామం. ఈ రెండింటినీ జయించిన వాడు ఎవడండి? ఒక్క పరమేశ్వరుడు ఒక్కడేనండి. మానవుల వల్ల కాదు కదా అది. కామం వచ్చిందంటే మనిషి ఆగలేడండి. అట్లాగే కోరిక పెరిగిందంటే మనిషి ఆగుతాడా చెప్పండి? కానీ పరమేశ్వరుడు మాత్రం కాలాన్ని కామాన్ని రెండింటినీ జయించాడు. కాలాయ నమః, కాలకాలాయ నమః అని స్వామివారిని మనం అందుకనే నిత్యం కూడాను ప్రార్థన చేసి తరిస్తూ ఉంటాం అన్నమాట. అందుకే ఇక్కడ మనం గ్రహించాల్సింది, మన్మధుడిని జయించాడు. మన్మధుడు కామానికి సంకేతకం కదండి. అతన్ని జయించి ఈయన కామాన్ని జయించాడు. అట్లాగే యముణ్ణి ఒక్క తన్ను తన్నాడు. ఏంటి నా భక్తుడి జోలికి వస్తావా, తమాషాగా ఉందా అని చెప్పేసి ఆ మార్కండేయుల వారు అలా లింగాన్ని పట్టుకొని హరహర మహాదేవ శంభో శంకర అంటే ఆ యముడు వచ్చి రాయా బాబు టైం అయిపోయిందని చెప్పేసి ఆయన ఆ యొక్క యమపాశాన్ని అట్లా ఇసిరేస్తే అది కాస్త లింగం మీద పడితే దాన్ని లాగితే ఒక్కసారిగా పరమేశ్వరుడు ఆ లింగంలో నుంచి బయటకు వచ్చి యముణ్ణి తన ఎడంకాలతో ఒక తనుదంటే అంత దూరం పడ్డాడు. అది ఇప్పటికీ తిరుక్కడయార్ అనే అద్భుతవంతమైన దివ్యక్షేత్రంలో మనం దర్శిస్తాం అన్నమాట. అంత మహిమాన్వితమైన దివ్యక్షేత్రం అది తిరుక్కడయార్ అని మద్రాసుకి దగ్గరగా ఉంది. దానికి ఆరు కిలోమీటర్ల దూరంలోనే వైదేశ్వర కోవిడ్ ఉంది. వైదేశ్వరం అంటే అక్కడ నాడీశాస్త్రం బాగా చెప్తారు. చేతి వేలి ముద్రని ఆధారంగా చేసుకుని శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, భవాజ్ఞ లేనిదే భవబంధాలు తీరవు. శివాజ్ఞ ఉంటేనే నాడీశాస్త్రం దగ్గరికి వెళ్తాం, లేకపోతే వెళ్ళలేం. అందుకని తిరుక్కడయారులో కనుక అరవై సంవత్సరాలు నిండగానే షష్ఠి పూర్తి చేసుకుంటే నూట పద్నాలుగు సంవత్సరాలు గ్యారంటీగా బతుకుతాడు మానవుడు. షష్ఠి పూర్తి అనేది అక్కడ చేసుకోవడం చాలా ఉత్తమంగా మనకు శాస్త్రాలు అభివర్ణిస్తున్నాయి. ఇంత గొప్ప విశేషకరమైన ప్రభావం ఈ మహాశివరాత్రి పర్వదినంగా తెలుసుకొని తీరాలి. అలాగే ఈయన మృత్యుంజయుడు, మహామృత్యుంజయుడయ్యాడు పరమేశ్వరుడు. ఎట్లా? ఆయన యొక్క మంత్రాన్ని ఈ యొక్క మార్కండేయుడు చదివాడు ఒక్కసారిగా. అందుకే మనకు కూడాను ఒంట్లో బాగలేనప్పుడు మృత్యుంజయ మంత్రాన్ని కనుక జపించినట్లయితే వెంటనే మృత్యువు మన నుంచి దూరంగా పారిపోతుంది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృత్యుర్ముక్షీయమామృతాత్ అంటూ పరమేశ్వరుని ధ్యానించాలి ప్రతినిత్యం కూడా. ఈ మహాశివరాత్రి నాడు మృత్యుంజయ జపం చేయటం కూడాను చాలా అద్వితీయమైన అదృష్టానికి నిదర్శనం. అంతేకాకుండా పరమేశ్వరుని యొక్క నామాల్లో ఐశ్వర్యైశ్వర్యకారకాయ నమః అనే నామం ఉంది. ఐశ్వర్యాన్ని ప్రసాదించేవాడు పరమేశ్వరుడేనండి. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీదేవి పరమేశ్వరుడి గురించి తపస్సు చేసి ఆమె ఈశ్వరుని ధ్యానం చేస్తే ఈశ్వరుడు ప్రత్యక్షమై, ఓ లక్ష్మి, నీవు ఈ కలియుగంలో మారేడు చెట్టుగా ఉద్భవిస్తావు, ఆ మారేడు దళాన్ని ఎవరైతే నాకు సమర్పిస్తారో వారికి ఎనలేని ఐశ్వర్యాన్ని ప్రసాదించేట్టుగా వరమిస్తున్నాను అన్నాడు. అందుకే మారేడు దళంతో మనం ప్రతినిత్యం కనుక పరమేశ్వరుని కనుక పూజించినట్లయితే మన ఇళ్ళంతా కూడాను ఐశ్వర్యైశ్వర్య కారకంతో నిండిపోతుంది ఆ సదాశివుని యొక్క అనుగ్రహంతో. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం అని చెప్పేసి మనం చదువుకుంటాం. అంతేకాకుండా మారేడు దళానికి కనుక గంధం రాసి కొద్దిగా బొట్టు పెట్టి ఆ శివలింగం పైన కనుక ఉంచినట్టయితే చాలండి, మనకు ఎనలేని ఐశ్వర్యాన్ని ఐశ్వర్యైశ్వర్యకారకుడైన పరమేశ్వరుడు తన దివ్యవంతమైన అనుగ్రహంతో మనకి ఇచ్చి తీరతాడు అని చెప్పేసి శాస్త్రం. అభిషేక ప్రియ శివ అన్నారు. ఆయన చెంబెడు నీళ్లు పోస్తేనే చాలు, చాలా సంతోషపడి హరహర మహాదేవ అంటేనే చాలు, ఆహా భక్త ఏమి కావాలి కోరుకోవంటాడు. అటువంటిది మహాశివరాత్రి సందర్భంగా మనం పంచామృతాలతో అభిషేకము, పంచముఖ పరమేశ కరుణించుము అంటూ ఆ పరమేశ్వరుణ్ణి చక్కగా అనేక రకాలైనటువంటి పండ్ల రసాలతోనూ, అలాగే ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార, కొబ్బరి బొండం నీళ్ళు, వివిధ రకాలైనటువంటి ఏకాదశ ద్రవ్యాలతో ఆ స్వామిని మహాశివరాత్రి నాడు అభిషేకం చేస్తాం. అది కూడా ఎప్పుడండి? ఆది అంతము లేని పరమాత్మ తన స్వరూపాన్ని తానే సృష్టించుకొని లోకాన్ని ఉద్ధరించినటువంటి అర్ధరాత్రి మహాశివరాత్రి. ఆ మహాశివరాత్రి సందర్భంగా మనం ఏక మహాన్యాసక పూర్వక రుద్రాభిషేకం చేస్తూ హర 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 శంభో అంటూ స్వామిని మనసారా ధ్యానం చేస్తాం కదా. అందుకే శంభో శంకర సాంబ సదాశివ అన్నా చాలు. జాగరణ చేయాలి ఈ మహాశివరాత్రికి, నిద్రపోకూడదండి. ప్రతిరోజు నిద్ర పట్టట్లేదని బాధపడేవాళ్ళు మహాశివరాత్రి నాడు నిద్రపోకుండా ఉండండి చూద్దాం. శివయ్య అనుగ్రహం ఉంటేనే నిద్రపోం. శివయ్య అనుగ్రహం లేకపోతే అప్పుడే దరిద్ర దేవత వచ్చి కూర్చుంటారు నెత్తిన. నిద్రాదేవత మాట్లాడతా ఏంటో చెప్పానండి అని నిద్రపోతుంటారు. నిద్రపోకుండా ఉన్నవాడు గొప్పవాడు ఇవాళ మహాశివరాత్రి నాడు. అందుకనే జాగరణలో అద్వితీయమైనటువంటి శివాజ్ఞ దాగి ఉన్నది.
శివుని యొక్క అనుగ్రహం జాగరణలోనే మనం తెలుసుకోవచ్చు. అందుకనే మహాశివరాత్రి నాడు అర్ధరాత్రి లింగోద్భవ సమయంలో చేసేటువంటి అద్వితీయమైనటువంటి పూజ కనులారా వీక్షిద్దాం. అంతేకాదు, అలా చూడలేని వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ యొక్క సమయంలో గనక హర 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 మహాదేవ అనుకుంటేనే చాలు, అద్వితీయమైనటువంటి ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని అన్నిటినీ ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు. సత్శివ అన్నారు. శివుడు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. అందుకే విద్యార్థులకు అక్షరాభ్యాసం చేసేటప్పుడు కూడా పంచాక్షరి మహామంత్రాన్ని రాస్తాం, ఓం నమఃశివాయ సిద్ధం నమః అని చెప్పేసి. ఆ నమఃశివాయ సిద్ధం నమః అనేటువంటిది పంచభౌతికాత్మకమైనటువంటి తత్వంలో జ్ఞానతత్వాన్ని నిదర్శనంగా ప్రసాదించే అమృత తుల్యవంతమైనటువంటి మంత్రం ఓం నమఃశివాయ. ఆ ఓం నమఃశివాయ అనేటువంటిది ఓంకార తత్వం అద్వితీయమైన ప్రభావానికి నిదర్శనం కాబట్టి అకార మకార ఉకార తత్వం ఓంలో దాగి ఉన్నది. ప్రతినిత్యం గనక మనం ఇంట్లో గనక ఓం అని చెప్పేసి ఈ గాలిని లోపలికి పీల్చుకొని వదిలేటప్పుడు కూడా ఓం అని చెప్పేసి వదిలితే నూట పద్నాలుగు సంవత్సరాలు బతికి తీరతాడు మానవుడు. యోగాశాస్త్రరీత్యా కూడా ఇది చాలా విశేషం. పొట్ట రాదండి. పొట్ట రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? బాగా బాగానే పొట్ట ఉందండి అంటే రోజు గాలి లోపలికి పీల్చుకొని రెండు ముక్కులతో ఓం అని లోపలికి పీల్చి అంటూ కనుక వదిలితే పొట్ట కూడా పెరగదు. శివయ్య ఆజ్ఞతో పొట్టలు కూడా రావు. చక్కగా నీట్గా అందంగా ఆనందంగా ఉంటాం. అందగాడు కదండి శివయ్య, ఆయన అందంలో కొంత భాగం మనకు కూడా ఇస్తాడనమాట. అందం ఎవరికైనా కావాలంటే తప్పనిసరిగా శివుని ధ్యానం చేద్దాం ఈ మహాశివరాత్రి సందర్భంగా. ఆరోగ్యం ఎవరికైనా కావాలంటే మహాశివరాత్రి నాడు ఆ శివుణ్ణి ఆరోగ్యప్రదాతగా కొలుద్దాం. అందుచేత మహాశివరాత్రి అద్వితీయమైనటువంటి ప్రభావాన్ని ఇస్తుంది. ఈ మహాశివరాత్రి పర్వదినానే పార్వతీ పరమేశ్వరుల వివాహం కూడా జరుగుతుంది. ఆ వివాహాన్ని కనులారా వీక్షించి జీవితాన్ని ధన్యం చేసుకుందాం మనమందరం కూడాను. అందుకే శివ శివ నరా చింతలు తొలుగునురా. నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రింబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహేశ్వరాయ హర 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 శంభో శంకర అంటూ ఒక్కసారిగా మనం ఆ స్వామిని మనసారా ధ్యానిస్తేనే చాలు, సాక్షాత్కరిస్తాడు స్వామివారు తన దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో. ఆహా, ఆ శివయ్య లీలామృతతత్వం ఎంత అమృతం, ఎంత అద్వితీయమైనటువంటిదో కదా. అందుకే ఆయన డమరకం చూడండి, ఆయన యొక్క త్రిశూలం చూడండి. ఇవి ఎంత పుణ్యం చేసుకుంటేనో కదా ఆ స్వామివారి దగ్గరికి చేరాయి. ఆహా, అటువంటిది మనం కనీసం ఆయన పాదార విందాల వద్ద చిన్న పువ్వునై అలా ఉన్నా చాలు కదా, జీవితం ధన్యమై వికసిస్తుంది. మన జీవనం జీవితం సుసంపన్నమై విరాజిల్లుతుంది. అందుకనే బ్రహ్మమురారి సురార్చితలింగం అంటూ పరమేశ్వరుణ్ణి లింగస్వరూపంలో మనం ఆరాధన చేసి తరిద్దాం. ఈ మహాశివరాత్రి సందర్భంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటి? ఒకటి స్నానం, రెండు దానం, మూడు అభిషేకం, నాలుగు జాగరణ, ఐదు ఆ పార్వతీ కళ్యాణం. ఇవన్నీ చూస్తూ మనం జన్మకో శివరాత్రిలా ఈ జన్మను సార్థకం చేసుకుని తరిద్దామా? సర్వే జనా సుఖినో భవంతు.